హాయ్ అండి అందరికీ, Sushanthi vlogs ఛానల్కి స్వాగతం. మేము నవరాత్రి పూజల్లో ఏ గుడికి వెళ్ళాము ఏంటనేది నేను కంప్లీట్గా ఒకే వీడియోలో అయితే అప్లోడ్ చేస్తున్నాను. ఇంకేమాత్రం ఆలస్యం లేకుండా వీడియోలోకి వెళ్ళి చూసేద్దామా? So now let's get into the video of the Sushanthi vlogs. మీ అందరికి తెలిసినట్టు మేము రీసెంట్గా ఇక్కడ బెంగళూరు షిఫ్ట్ అయ్యాం కదండి. సో ఇక్కడ మేము మా నైబర్స్తో పాటు మేమైతే ఒక జైన్ టెంపుల్కి వెళ్ళామన్నమాట. సో ఆ జైన్ టెంపుల్లో అమ్మవారిని కూడా పూజిస్తున్నారు. సో అయితే మా నైబర్లో ఉండే ఒక ఆంటీ అయితే తీసుకువెళ్ళారనమాట. సో ఆ రోజు ఏమైందంటే మేము ఇలా వెళ్తామని ముందుగానే చెప్తే, అంటే అమ్మవారి దర్శనం కోసం అలాగే భోజనం కోసం కూడా ఉంచుతారనమాట. అది నేను ముందు మీకు చూపిస్తాను. మాతో పాటు వచ్చిన ఆంటీ వాళ్ళు ఏం చేశారంటే అక్కడే అమ్మవారిని పూజిస్తూ, అంటే మొత్తం డెకరేషన్ చేస్తారు కదండి, సో అందుకే పూలు ఇలా తీసుకువెళ్ళిపోయి అక్కడ ఇలా పువ్వులు అయితే అల్లుతున్నారనమాట. సో ఇలా చాలామంది వచ్చున్నారు. ఇది జైన్ టెంపుల్ అనమాట. సో ఇక్కడ అలంకారం చేసేది కాస్త లేట్ అవుతుంది అనుకొని, సో మా మమ్మీ వాళ్ళ గ్యాంగ్ మొత్తం వేరే టెంపుల్కి అయితే ఇప్పుడు వెళ్తున్నారనమాట. సో ఇక్కడ వీళ్ళు అంటే డెకరేషన్ చేసేది కానీ అమ్మవారిని అలంకరించేది కానీ మొత్తం కొద్దిగా లేట్ అవుతుంది అనుకొని ఆలోపు ఇంకో టెంపుల్ని అయితే చూసి వద్దామని వెళ్తున్నారు. సో వీళ్ళెవరో ఇన్స్టాగ్రామ్ ఉన్నట్టుగా ఉంది, ఫేస్బుక్ ఆర్ సంథింగ్. సో వాళ్ళు లైవ్ అయితే వెళ్ళారనమాట. సో అది కొద్దిగా బిట్టు తీద్దామని ఇది కూడా కొంచెం తీస్తున్నాము. సో ఫస్ట్ వాళ్ళు జైన ధర్మ వాళ్ళని పూజించి తర్వాత అమ్మవారిని ఆల్రెడీ డెకరేట్ చేశారు, మళ్ళీ కొద్దిగా డెకరేషన్ అయితే చేస్తారనమాట. సో ఇదైతే వేరే టెంపుల్కి అని చెప్పాను కదండి. సో అక్కడికి వెళ్ళి ఇలా ఫోటోలు వీడియోలు అయితే తీసుకుంటున్నారు. సో ఇక్కడ ఇది ఇంకో టెంపుల్ అనమాట. ఈ టెంపుల్ ఇవన్నీ వచ్చేసి మేబీ నెలమంగళ సైడ్, అంటే మీకు తెలుస్తుందో లేదో బెంగళూరులో అదొక రూట్ అనమాట. సో అటు సైడ్ అనమాట. నాకు అయితే ప్రజెంట్ దేవుడి పేరు వచ్చేసి ఏమంటారండి అది సీతకల్ అనమాట. సో సీతకల్ అని తెలుసు కానీ అమ్మ సీతకల్ పద్మావతి దేవి అనమాట. సో ఇక్కడ ఈ ప్లేస్ అనమాట. సో ఇక్కడికైతే వచ్చాము. చూస్తున్నారు కదండి అమ్మవారు ఎంత అట్రాక్షన్గా ఉన్నారు కదండి. ఎస్పెషల్లీ నవరాత్రి టైంలో అయితే అమ్మవారిని చూస్తుంటే ఇంకా హ్యాపీ అనిపిస్తుంటుంది. సో ఆ గుడి టెంపుల్ అయిపోయిన తర్వాత ఇప్పుడు మళ్ళీ ఇక్కడికి వచ్చారనమాట. అంటే అందాక మీరు చూసినట్లు అభిషేకం మొత్తం చేశారు కదా, ఇప్పుడైతే రెడీ చేశారు. ఇక్కడ అమ్మవారిని కూడా డెకరేషన్ అయితే చాలా బాగా చేశారు కదండి. నాకు కూడా చాలా చాలా బాగా నచ్చేసింది అనమాట. సో మీరు కూడా ఈసారి నవరాత్రికి ఏ ఏ గుడికి వెళ్ళారనేది ఖచ్చితంగా మాకు కూడా తెలపండి. నాకైతే అమ్మవారి డెకరేషన్ చూస్తుంటే చాలా చాలా బాగా అనిపించింది అనమాట.
ಧಾರಿಣಿಯ ತೊಟ್ಟಿಲಲ್ಲಿ ರಕ್ಷೆ ತಾಯೇ ಪದ್ಮಿನಿಯೇ ರಕ್ಷಿಸಮ್ಮ ಕರುಣೆ. ತುಂಬೀರ ಸೀತಲ್ ದೇವಿಗೆ ಉಡಿ ತುಂಬೀರ ಸೀತಲ್ ದೇವಿಗೆ.
ಅಮ್ಮವಿಟ್ಟ ಕುಸುಮ ಎನಗೆ ಪರಮ ಪಾವನ, ಕುಸುಮವಿಟ್ಟು ಪಾಲಿಸಮ್ಮ ಜ್ವಾಲಮಾಲಿನಿ. ಅಮ್ಮವಿಟ್ಟ ಕುಸುಮ ಚರಣದಲ್ಲಿ ನೆಲೆಸಲಿ, ಎನ್ನ ಕಷ್ಟ ದುಃಖವೆಲ್ಲ ದೂರವಾಗಲಿ, ಎನ್ನ ಮನವು ನಿಮ್ಮ ಚರಣದಲ್ಲಿ ನೆಲೆಸಲಿ.
యాక్చువల్లీ నాకు కూడా చాలా ఇష్టమేనండి ఇలా పాటలు పెట్టి మీకు అంటే షేర్ చేస్తే మీకు నచ్చుతుందని. కాకపోతే ఏం చేస్తామండి, కాపీరైట్ ఇష్యూస్ వల్ల నేను ఫుల్గా అప్లోడ్ చేయలేకపోతున్నాను. కాకపోతే జస్ట్ ఇలా మీరు వీడియో చూసుకుంటూనే ఎంజాయ్ చేయాలి. I'm so sorry for that అండి.
ಸುಮವೋ ಬಾಡುವ ಮೊದಲೇ ಇಂದಿನ ಸುಮವೋ ಬಾಡುವ ಮೊದಲೇ ನೀಡಮಗೊಂದು ಸುಮವೆಸಲನ್ನ ಶ್ರೀ ಪದ್ಮಾವತಿಯ ತಾಯಿ, ಶ್ರೀ ಪದ್ಮಾವತಿಯ ತಾಯಿ, ತ್ರಿಭುವನ ವಂದಿತ ಜನನಿ ಶ್ರೀ ಪದ್ಮ.
ಇಂದಿನ ಸುಮವು ಸುಮವೆಸಲ ಸುಖ ಶಾಂತಿಯ ನೀಡಮ್ಮ, ಜರತ ಪರಂಬರ ತೊಟ್ಟು ಕಂಗೊಳಿಸುವೆ ನೀನ. ಬೇಗ ಬಾರಮ್ಮ, ನಿನ ದಾರಿಯ ಕಾಯುತ್ತಲಿಯೆವು, ಬೇಗ ಬಾರಮ್ಮ ತಾಯ ಜ್ವಾಲಮ್ಮ, ನಿನ ಮಾಯ.
ఇప్పుడైతే నేను చెప్పాను కదండి స్టార్టింగ్ వచ్చినప్పుడు ఫుడ్ గురించి. సో ఏంటంటే ఎంతమంది వస్తారని చెప్తే అంతమందికి వంట చేసి ఉంచుతారంట. సో అందుకే మా నైబర్ ఆంటీ చెప్పేశారు, సో ఇంతమంది మేము వస్తున్నామని. సో ఎవరెవరైతే ఆ గుడికి ఏ రోజు వెళ్తారో ఆ రోజు చెప్పేస్తే వాళ్ళు అంతమంది కోసమని వంట చేసి ఉంచుతారంట. సో ఇది ఫస్ట్ టైం నాకు తెలిసింది. సో వాళ్ళు జైన్ టెంపుల్లో అలాగనమాట. సో వాళ్ళు ఏమేమి రెసిపీస్ ఇచ్చారనేది ఇక్కడ నేను చూపిస్తున్నాను చూడండి. ఇంత ఇచ్చారు. కాకపోతే ఆ రోజు నేను వెళ్ళలేకపోయినాను, నా తరపున మమ్మీ వెళ్ళారనమాట. వెళ్తే చెప్తున్నారు ఒబ్బట్టు ఇచ్చారు. ఒబ్బట్టు అంటే బొబ్బట్లు అనమాట. సో బొబ్బట్లు అయితే చాలా బాగుండిందని చెప్పారు. అవునండి, చెప్పేది మర్చిపోయాను. నేను నిన్న వీడియోలో అంటే కొబ్బరికాయ ఉంటుంది కదండి, మేము వరమహాలక్ష్మికి పెట్టిన కొబ్బరికాయతో ఎలా మేము బొబ్బట్లు చేసామనేది చాలా ఈజీ వేగా మా మమ్మీ అయితే చేసి అప్లోడ్ చేశారు నిన్న వీడియోలోనే. ఖచ్చితంగా వెళ్ళి చెక్అవుట్ చేయండి, మిస్ అవ్వద్దు. సో ఆ రోజు ఆ టెంపుల్కి వెళ్ళి వచ్చిన తర్వాత నెక్స్ట్ డే మేము ఆంజనేయ టెంపుల్కి వెళ్ళామన్నమాట. సో ఆ వీడియోని కూడా ఒకసారి ఇక్కడ అప్లోడ్ చేస్తున్నాను. అంటే నేను చెప్పాను కదండి నవరాత్రుల్లో మేము ఎక్కడెక్కడ వెళ్ళామనేది కంప్లీట్గా నేనైతే ఇక్కడ ఒకే వీడియోలో అప్లోడ్ చేసేస్తున్నాను. ఇక్కడ చూస్తే కనుక అందరూ స్వామివారి దగ్గర అంటే ఇది ఉంది కదండి కొబ్బరికాయ, సో వీటిని అక్కడ సంకల్పం తీసుకొని ఇక్కడ వచ్చి కడుతున్నారనమాట. సో నేనైతే ఇంతవరకు ఇలా చేయలేదండి, కానీ ఎందుకు చేస్తారనేది కూడా తెలీదు. సో మీరెవరైనా ఇలా సంకల్పం తీసుకొని ఇలా కొబ్బరికాయ కట్టి మీకేమైనా సక్సెస్ అయ్యిందంటే నాకు చెప్పండి. నేను ఎప్పుడూ చేయలేదు, నాకు అస్సలు తెలీదు. మీరేమైనా ఇలా చేసి మీకు నెరవేరుంటే కనుక ఖచ్చితంగా తెలపండి, సో that అందరికీ తెలుస్తుంది అనమాట, నాలాంటి కొత్త వాళ్ళకు కూడా తెలుస్తుంది. సో మేము కూడా అలానే చేస్తామన్నమాట. సో ఇలా ఆంజనేయ టెంపుల్కి వెళ్ళినప్పుడు ఇలా అయితే ప్రసాద వినియోగం అయితే అవుతుందన్నమాట. సో మేము కూడా వెళ్ళి అక్కడ తిన్నాము. అన్నం చారు అండ్ then పులిహోర ఇచ్చారనమాట. చాలా బాగుండింది టేస్ట్. ఎంతమంది వెళ్తే అంతమంది కూడా అక్కడ ఆ రోజు భోజనం అన్న వినియోగం అయితే ఉండే ఉంటుంది. సో ఇలా మా మమ్మీ వాళ్ళ అంటే ఫ్రెండ్ ఉన్నారు కదండి, వాళ్ళు ఏం చేస్తారంటే ఆంటీ రోజు ఆఫీస్కి వెళ్ళి వస్తారనమాట. సో వాళ్ళు వెళ్ళినప్పుడు రోజు ఇంట్లో చేసిన పిక్కలు అయితే తీసుకొని వెళ్తారు కాబట్టి మాకు కూడా అక్కడే పంచారనమాట. సో ఇలా ఈ రోజు అయితే గడిచిపోయింది కదండి. ఇప్పుడైతే మేము రిటర్న్ ఇంటికి వెళ్ళిపోతున్నాం అనమాట. సో ఇది వచ్చేసి అంటే నేను ఎవ్రీ నైన్ డేస్ది కవర్ చేయలేదు, జస్ట్ ఒక త్రీ టు ఫోర్ డేస్ మాత్రం ఇలా కవర్ చేశాను. సో ఇలా మమ్మీ డాడీ వాళ్ళు వెళ్ళిపోయారు, ఆంటీ వాళ్ళ కొడుకుతో వెళ్ళారు, నేను ఆంటీతో వెళ్ళిపోయాను అనమాట. నిజం చెప్పాలి అంటే నాకు అసలు కుక్కలు కానీ పిల్లి కానీ ఏది అసలు నచ్చదండి, అంటే భయమేస్తుంది నాకు. కానీ మా ఓనర్ వల్ల డాగ్ అయితే ఇంటి పైకి కిందికి దిగి దిగి ఎక్కువగా అలవాటు అయింది. నేను జస్ట్ పక్కన ఉంటాను కానీ ముట్టేది కనుక ఏం లేదు. కాకపోతే ఇది వాళ్ళ ఓనర్ లేదు అని ఏడుస్తూ కూర్చుందనమాట. సో అందుకే నేను పలికినా అది పలకట్లేదు, అందుకే కొద్దిగా వీడియో అయితే అప్లోడ్ చేస్తున్నా. రాకీ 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 చూసారా, పలకట్లేదనమాట. సో ఇప్పుడైతే మేము రాజరాజేశ్వరి టెంపుల్కి అయితే వచ్చామన్నమాట. సో ఈ టెంపుల్ వచ్చేసి మా మమ్మీ డాడీకి చాలా ఇష్టము. ఇక్కడ ఉండే దేవినైతే మా మమ్మీ డాడీ చాలా నమ్ముతారనమాట, లలితాదేవి. సో లలితాదేవి అంటే రాజరాజేశ్వరి టెంపుల్ కదండి. సో మా రాజేష్ పుట్టినప్పటికి మా మమ్మీకి అంటే ఈ టెంపుల్కి మా డాడీ తెచ్చారనమాట. అప్పుడు అప్పుడు అమ్మవారిని చూసి మమ్మీకి అయితే చాలా నచ్చి అలా రాజేష్ పుట్టినప్పటికీ పేరు అంటే మమ్మీ కో అనుకున్నారంట, నాకు ఫస్ట్ కొడుకు పుట్టినా కూతురు పుట్టినా మీ పేరే పెట్టుకుంటా అని. సో అలా రాజరాజేశ్వరి దేవి పేరు రాజేష్కి రాజేష్ అని వచ్చిందనమాట. సో అలా మేము రాజేష్ అని పిలుస్తాము. సో మా మమ్మీ డాడీకి అయితే చాలా ఇష్టం అమ్మవారు అంటే. సో మేము అంటే ఫస్ట్ చుంచింగిరిలో ఉన్నప్పుడు తరచుగా రాలేకపోయే వాళ్ళం, ఎందుకంటే అది చాలా దూరము, తర్వాత ఈ ట్రాఫిక్లో వెళ్ళి రావడం అంటే కష్టం కాబట్టి మేము రా రావట్లేదు. సో ఇప్పుడు ఇక్కడే ఉన్నాం కాబట్టి ఇంకా తరచుగా వెళ్ళొచ్చని అనుకుంటున్నాను. సో ఇక్కడైతే వీడియోస్ అంత లేదండి. సో ఎంత పాసిబుల్ అయితే అంత వీడియోస్ అయితే నేను ఇక్కడ తీస్తున్నాను. సో అమ్మవారికి ఇలా దీపం వెలిగించినప్పుడు గుడి బయట వెలిగించాలన్నమాట, గుడి లోపల కాదు. సో అందుకే గుడి బయట అయితే మేము వెలిగించి ఇక్కడ ఒక సైడ్న అయితే పెడుతున్నాం అనమాట. మీరు ఎవరైనా కర్ణాటకలో అంటే బెంగళూరులో ఉంటే కనుక రాజరాజేశ్వరిని నమ్మండి, నిజంగా చాలా సక్సెస్ అవుతుందన్నమాట. అంటే నమ్ముతారు మీరే పూజ చేసిన తర్వాత. సో ఇప్పుడైతే గుడి లోపలికి వెళ్ళిపోతున్నాం, కానీ మేము ఇక్కడ స్పెషల్ దర్శనం తీసుకోవడం వల్ల చాలా ఫాస్ట్గా అయితే మాకు అమ్మవారి దర్శనం అయిపోయింది. సో ఇక్కడేం చేస్తున్నారంటే అందరూ కూర్చొని లలిత సహస్రనామ అయితే చదువుతున్నారనమాట. సో ఈ టైంలో మేము కొద్దిగా వీడియో అయితే తీసుకున్నాను. సో ఇలా నేను డాడీ ఇవతల కూర్చొని పారాయణం అయితే చేస్తున్నాం అనమాట. Navratri కాబట్టి ఇక్కడ చండీ హోమం అయితే జరిపిస్తున్నారనమాట. సో ఇక్కడ వీడియో తీయడం అంటే ప్రాహిబిటెడ్, కానీ అందరూ తీస్తున్నారని నేను లైట్గా ఒక బిట్ అయితే ఇక్కడ అప్లోడ్ చేస్తున్నాను. సో ఇక్కడ ఏంటంటే ఇక్కడ కూర్చున్నారు కదండి, సో వీళ్ళు ఈ చండీ హోమంని జరిపిస్తున్నారనమాట. ఎవరైతే అది వాలంటీర్గా తీసుకోవాలనుకుంటారో తీసుకోవచ్చు. అదేంటంటే పర్ పర్సన్ త్రీ థౌజండ్ అనమాట. పర్ పర్సన్ లేక ఒక ఫ్యామిలీకి అనేది నాకు కన్ఫర్మ్గా తెలియదు. మాకు తెలియకంట అంటే అడిగామన్నమాట. అక్కడ వాలంటీర్స్ ఉంటారు కదా, అడిగితే వాళ్ళు అన్నారు లేదు ఇలా తీసుకున్నాము, ఇలా మేమే జరిపిస్తున్నాము అని. చాలా ఫ్యామిలీస్ ఇలా చేస్తున్నారనమాట. సో మాకు ఫస్ట్ టైం తెలిసింది. ఎప్పుడు మేము యూజువల్లీ అలా Navratri టైంలో ఎప్పుడు ఆదిచుంచనగిరిలో ఉన్నప్పుడు అక్కడే వెళ్ళే వాళ్ళం కాబట్టి ఇక్కడ మేము వచ్చిందే లేదు. సో ఫస్ట్ టైం మాకు ఇలా కుదిరింది కాబట్టి ఇంకా బెంగళూరులో ఉండడం వల్ల తరచుగా రావచ్చని అనుకుంటున్నాను. సో ఇంకోసారి నెక్స్ట్ ఎప్పుడైనా అయితే చూద్దాం అప్పుడు, ఓకేనా అండి. సో ఇప్పుడైతే దేవికి దర్శనం తీసుకొని ఇటు సైడ్ వచ్చామన్నమాట. ఇంకా లలితాదేవికి అనమాట బిందు మండలంలో కూర్చోవడం అంటే చాలా ఇష్టము, శ్రీచక్రం అని కూడా అంటారండి. సో ఇప్పుడైతే మేము అక్కడికి వెళ్తున్నాము. సో ఆ వీడియో తీసేది ప్రాహిబిటెడ్ కంప్లీట్లీ, కానీ మీకోసమని నేను లైట్గా సైడ్లో నుంచి ఉండి తీసుకున్నాను అనమాట వీడియో. మీరు ఇది చూడండి, అమ్మవారిని మీరు ఎక్కడో ఉంటారు ఇప్పుడు వీడియో చూస్తుండే వాళ్ళు, కానీ ఈ అమ్మవారి దర్శనం మీరు తీసుకుంటున్నారంటే ఖచ్చితంగా మీరు చాలా గ్రేట్ అని అనుకోవచ్చండి. సో ఈ వీడియోస్ కనుక మీకు ఇవన్నీ నచ్చినట్లయితే ఒక లైక్, షేర్, సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి, ఓకేనా అండి. సో ఇలా గుడి నుంచి బయటకు వచ్చేసరికల్లా ఇక్కడ యానిమల్స్ అయితే ఉందన్నమాట. సో వాటిని కూడా కొద్దిగా వీడియో తీసి అప్లోడ్ చేద్దామని అనుకున్నాను. నాకు అన్నిటికన్నా ఇక్కడ ఉండేది చాలా బాగా నచ్చింది ఏంటంటే అన్నీ అంటే అమ్మ పిల్లలు ఉన్నదనమాట. కానీ నాకు ఏనుగు ఏనుగు పిల్ల అయితే చాలా బాగా నచ్చేసింది. ఎందుకంటే ఏనుగు పిల్ల చాలా చాలా క్యూట్గా ఉంది. మీరే చూసారనుకోండి మీకే చాలా క్యూట్ అనిపించేస్తుంది కదా. సో ఇలా గుడి నుంచి వచ్చినప్పటికీ మాకు చాలా టైం అయిపోయిందనమాట. సో మేము మార్నింగ్ వెళ్ళినప్పుడే అంటే స్నానం చేసి డైరెక్ట్ గుడికి అయితే వెళ్ళిపోయామన్నమాట. అంటే వంట చేసింది ఏం లేదు, డైరెక్ట్ గుడికి వెళ్ళిపోయాము. సో ఇంకా గుడి నుంచి కొద్దిగా ప్రసాదం అయితే అక్కడ ఇచ్చారు మాకు. కొద్దిగా తిన్నామంటే ఎక్కువ చాలామంది వచ్చి ఉంటారు కదండి, అందరికీ అయినట్టుగా కొద్ది కొద్దిగా అయితే వాళ్ళు వడ్డించారు. సో అక్కడ తినేసి మేము బయటకు వచ్చి ఇప్పుడు తింటున్నాం అనమాట. సో మేము యూజువల్లీ బయట ఫుడ్ అంతగా ప్రిఫర్ చేయము, కాకపోతే ఎమర్జెన్సీ టైంలో తింటాం అంతేని. సో ఇక్కడ ఏమైంది అనేది ఒక్క బిట్ అయితే మీకు చూపిస్తాను చూడండి.
మిల్క్ షేక్ అన్న, ఐస్ క్రీమ్ షేక్ స్ట్రాబెర్రీ. ಹಿಂಗಿರುತ್ತೆ ಅದು ಐಸ್ ಕ್ರೀಮ್ ಶೇಕ್ ಅಂದ್ರೆ? ಅದರಲ್ಲಿ ಬೇರೆ ತರ ಇತ್ತಲ್ಲ ವಿಡಿಯೋದಲ್ಲಿ. ಅಷ್ಟು ಅಷ್ಟು. నేను యాక్చువల్లీ అనుకున్నది ఒకటి, వచ్చింది ఒకటి, వచ్చింది ఒకటి. నేను అనుకున్న ఐస్ క్రీమ్ షేక్ అంటే వేరే ఏదో పైన టాపింగ్స్ అంతా వేసి వస్తుందని, కానీ ఇది జస్ట్ ఒక జ్యూస్ లాగా ఇచ్చేసారు. టేస్ట్ చేద్దాం. స్ట్రాబెర్రీ కాబట్టి ఫ్లేవర్ లా ఉంది అంతే, వర్త్ ఏం లేదు.
ఇక్కడైతే అనుకున్నది ఒకటి వచ్చింది ఒకటి అన్నట్టు నాకు చాలా మూడౌట్ అయితే అయిపోయిందనమాట. సో తిన్నప్పుడు నాకు అలా మూడౌట్ అయితే నచ్చదు. సో ఇక్కడ నేనేమనుకున్నా అంటే అది ఐస్ క్రీమ్, అది టాపింగ్స్ అన్నీ వేసి వస్తుంది అనుకుంటే వీళ్ళు వేరే రకంగా ఇచ్చారు, అది జ్యూస్ లాగా. నాకు అస్సలు అది నచ్చలేదు. సో ఇక్కడేమైందంటే మా ఇంటికి దగ్గరలో ఉండే డీమార్ట్కి అయితే వచ్చామన్నమాట. సో డీమార్ట్కి వచ్చి ఇంటికి కొద్దిగా సరుకులు కావాల్సి వచ్చిందని సో అదైతే ఇక్కడ తీసుకోవడానికి వచ్చాము. సో ఇప్పుడైతే మేము ఇంటికి అయితే రిటర్న్ వెళ్ళిపోతున్నాం అనమాట. సో ఇప్పుడైతే ఇది ఇంటికి దగ్గరలో ఉండే లలితాదేవి గుడి ఉందన్నమాట. సో అక్కడికి వస్తున్నాము. ఇక్కడ ఏంటంటే వీడియో తీసేది కంప్లీట్లీ ప్రాహిబిటెడ్, అయినా మా మమ్మీ ఏదో ఇలా వీడియో అయితే తీశారు. సో అది అందుకే అది మీతో పాటు షేర్ చేస్తున్నాను. సో అలా అంటే తొమ్మిది రోజులు తొమ్మిది రకాలంటే నైవేద్యాలు అమ్మవారికి చూపించి అది అందరికీ ఇక్కడ ఇస్తారనమాట. సో ఇక్కడ ఇంకేట ఇంకోటి ఏంటంటే ఆ అమ్మవారి గుడికి ఎంట్రన్స్లో సింహద్వారం ఉంటుంది. బయటకు వచ్చినప్పుడు ఇలా నందిది ఉంటుంది అనమాట. సో ఈరోజు మనకి ప్రసాదం ఏమి ఇచ్చారంటే పులావ్ ఇచ్చారు, పూరి, తర్వాత హల్వా ఇచ్చారనమాట. పూరి హల్వా అంటారు కదా, సో అది ఇచ్చారు. అండ్ then అదే చెప్పాను కదండి పులావ్ ఇచ్చారు, చాలా బాగుండింది. దాంతోపాటు ఒక పానకం లాగా స్వీట్ ఏదో ఇచ్చారు. సో నేను చెప్పాను కదండి ఎంట్రన్స్లో సింహద్వారం ఉంటుంది అనేది, సో ఇదే అనమాట. అమ్మవారు గుడికి వెళ్ళాలంటే ఈ సింహద్వారమే. మీరు అనుకోవచ్చు ఇందులో జనాలు పట్టి వెళ్ళగలరా అంటే హాయిగా వెళ్ళొచ్చు, చూడ్డానికి మాత్రం అలా ఉంటుంది. అమ్మవారిని కూడా చాలా బాగా అలంకరించి అంటే అమ్మవారికి ఆరతి ఇచ్చినప్పుడు లైట్స్ ఆఫ్ చేసి చాలా చాలా బాగుంటుంది అనమాట. వీడియో ప్రాహిబిటెడ్ కాబట్టి నేను తీయలేదు అంతేని. Hope you all enjoyed our video అని అనుకుంటున్నానండి. మీకు గనక ఈ వీడియో నచ్చినట్లుంటే ఒక లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. మరికొన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం కిందన కామెంట్స్ కూడా చేయండి. See you in the next video. Until then bye bye, take care.